అన్నా అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. ఆనాటి నా పల్లె అందలేమని చెప్ప, అందాలు బంధాలు అనుబంధాలేమి చెప్ప, మల్లె తీగల ప్రజలు అల్లుకున్న తీరు, కలకపటము లేక కలిసి బతికిన ఊరు, మాయమైపోతున్నాయి నా పల్లెలు, గాయమైపోతున్నాయి పల్లె గుండెలు, గాయమైపోతున్నాయి పల్లె గుండెలు. ఆనాడు పెళ్ళంటే ఊరంతా సందళ్ళు, సన్నాయి పాటలు పచ్చనాకు పందిర్లు. ఆనాడు పెళ్ళంటే ఊరంతా సందళ్ళు, సన్నాయి పాటలు పచ్చనాకు పందిర్లు. ఊరూర చేరినాయి బ్యాండులు టెంటులు, తెల్లారె దొరకదాయే పెండ్లింటి గురుతులు. మాయమైపోతున్నాయి నా పల్లెలు, గాయమైపోతున్నాయి పల్లె గుండెలు. పట్నాల సంస్కృతి నా పల్లె నడుగు పెడుతుందే, పల్లె సంపదంతా తాను పల్లె నిడిసిపోతుందే. మాయమైపోతున్నాయి నా పల్లెలు, గాయమైపోతున్నాయి పల్లె గుండెలు.